స్థానిక సంస్థ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మా గ్రామంలో రంగాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా మేము మా శ్రీమతి గారు మందాకిని అరవిందరావు గారు ఇక్కడికి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గ్రామస్తులతో అందరితో మరి ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడేటువంటి మాకు బ్రహ్మరథం పడుతూ ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా మిమ్మల్ని గెలిపించుకుంటామనే ఒక సంకల్పంతో ఉండడం జరుగుతున్నది. దానికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఎంపీటీసీగా ఎంపీపీగా అవకాశం ఇచ్చి మరి ఇప్పుడు మా మాకు మళ్ళీ సర్పంచ్ జనరల్ రావడంతో అవకాశం ఇవ్వడం జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా. మరి గతంలో కూడా మేము కోటి రూపాయల వరకు మేము ఈ ఐదేళ్లలో చేయడం జరిగింది. మరి ఇంకా ఇంకా కూడా చేస్తాం మాకు అవకాశం. అయితే కాంగ్రెస్ పార్టీ అనేది చూడండి, ఒకసారి మనం ఆలోచన చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే కాదు, ఒక ఎప్పటి నుంచో కూడా రంగాపూర్లో ఒక కంచుకోట BRS TRS plus మేము అప్పుడు మా పెద్దలు గౌరవ స్వర్గీయ హరీశ్వరరెడ్డి గారు కూడా టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఆయన ఎంబడి ఈ గ్రామం అంటూ హరీశ్వరరెడ్డి గారు ఎంబడి నడుస్తున్నాం.
BRS TRS.
ఆయన తనయుడు ఇప్పుడు మహేష్ రెడ్డి గారు ఎంబడే ఉన్నాం. దాంతోపాటు వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఎప్పుడు పిలిచినా ఈ గ్రామానికి ఇప్పుడు ఈ మీరు మనం ఇక్కడ ఉన్నామంటే కూడా ఒక అందుబాటులో ఉంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇక్కడికి రమ్మంటే ఆ సమయం ఇచ్చే వ్యక్తి కాబట్టి దాంతోపాటు గ్రామస్తులం కూడా ఉన్నంత వరకు కూడా ఆ పార్టీకి అనుగుణంగా ఉంటాం. వారితోటే అభివృద్ధి కూడా చేయడానికి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఒక కమ్యూనిటీకి ఆలోచన చేస్తే బ్రాహ్మణులుగా ఒక్కరమే మేము విలేజ్లో ఉండేది. మరి ఇంత బలగం ఉందంటే ఒక మంచి విత్తనం ఉంది కాబట్టి ఇంత బలగం మా ఎంబడి ఉన్నది. మరి అందరూ అంటే కులమతాలకు అతీతంగా కూడా అందరూ కూడా ఈనాడు కాదు, నేను చిన్న స్థానం నుంచి కూడా ఒకటి ఇరవై సంవత్సరాలు నాకు ఒక ఇరవై ఒక్క సంవత్సరం దాటినప్పటి నుంచి మేము గ్రామంలో అందరితో మమేకమై ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ ఎవరికి ఏ పని ఉన్నా రమ్మంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళే వ్యక్తిగా వాళ్ళందరూ కూడా నన్ను ఆదరిస్తూ ఈ రోజు వరకు ఎక్కడ ఏది చెప్పినా వాళ్ళ వాళ్ళది చెప్తే వాళ్ళు ఏమన్నా చెప్తే నేను వినడం కానీ, నేనేమన్నా చెప్తే వాళ్ళు వినడం కానీ అదేవిధంగా కొనసాగుతున్నది. మా చివరి శ్వాస ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు రంగాపురం కోసం, మా గ్రామస్తుల కోసం మేము పాటుపడడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇదే విధంగా గ్రామాన్ని కానీ, జనాలను కానీ, ప్రజలను కానీ ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి చేయడానికి మా నిరంతర కృషి మాకు చేస్తూ ఉంటానని మీకు అందరు గ్రామస్తుల ముందు తెలియజేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ గ్రామంలో సమస్య రహితంగానే ఉన్నది. ఇంకా చిన్న చిన్న సమస్యలు వాళ్ళు అడిగి ఉన్నారు, కొన్ని కొన్ని టెంపుల్స్ కానివ్వండి, అదేవిధంగా ప్లస్ దాంతోపాటు శ్మశాన వాటికల్లో కొన్ని కమ్యూనిటీలకు ఇబ్బందికరంగా ఉన్నదంటే అలాంటివి ఉన్నాయి కాబట్టి అలాంటివి కూడా మేము వాళ్ళకి తెలియజేసుకున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చుకున్నామో మేము ఆ మాట ప్రకారంగా నిలబడి వాళ్ళు అడిగిన దానికి ఇంకా ఒకటి రెండు సమస్య పెద్ద సమస్య అంటూ గ్రామంలో లేవు. ఆ ఉన్న వాటికి కూడా వాళ్ళు ఏదైతే అడిగి ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మేము ఎలక్షన్ల తర్వాత వాళ్ళకి ఇది క్యాన్వాసింగ్ ఎట్లయితే తిరుగుతూ ఉన్నామో ఆ ఎలక్షన్ల తదుపరి కూడా వాళ్ళకి ఏదైతే అడిగినో వాళ్ళకి అదే విధంగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళ కమ్యూనిటీ పరంగా వాళ్ళు ఏం అడిగినో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
గ్రామ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఈరోజు మనం పదిహేడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మాకు ఉంగరం గుర్తు మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఉన్నటువంటి ఎనిమిది వార్డులలో కూడా అభ్యర్థులందరూ కూడా మీ దగ్గరికి వచ్చి వారి వారి గుర్తులు మీకు తెలియజేసి ఉన్నారు కాబట్టి మళ్ళీ కూడా తెలియజేస్తారు. ఖచ్చితంగా పదిహేడో తారీఖు నాడు మీరు అందరూ కూడా మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపైన వేసి, అదేవిధంగా వార్డు సభ్యులకు తెలియజేసినటువంటి గుర్తులపైన వేసి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించగలుగుతాం. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.